శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాశ్రితః గోత్రభోస్య గోత్రభవయః రెండుకుల గోత్రభోస్య యజమానవేస్య సాయి కుమార్ నామధేయస్య రాజేష్ నామధేయస్య లలితా నామధేయస్య జతిన్ నామధేయస్య నితిన్ నామధేయస్య హర్ష నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదస్వద సాయి కుమార్ పుట్టిన సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం మనస్దేవే నానాగంధేషు సముదః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తు దేవమఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో శ్రీమన్మాద్రి పరమేశ్వరభ్యో నమో నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు ఎస్.సాయి కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు రాజేష్ గారు, లలిత గారు, జతిన్ గారు, నితిన్ గారు, హర్ష గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటు- కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటి ఉండాలని కోరుకుంటూ సాయి కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తు తదాస్తు. విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదినాభివృద్ధిరస్తు తదాస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు తదాస్తు. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.